కాపాడండి.
ఏమైందన్నయ్య?
ఏమైందో తెలియట్లేదమ్మా. ఛ,
పెట్రోల్ అయిపోయిందేమో.
కాపాడండి.
అన్నయ్య ఎవరు పిలుస్తున్నారా?
చూద్దాం పదా.
ఆర్కియాలజిస్ట్ శర్మ పురాతన విద్యల మీద, చనిపోయిన వారి ఆత్మల మీద ఇతను రీసెర్చ్ చేస్తుంటాడు.
ఇది జరగాలంటే మనీతోనే పనండి.
ఏంట్రా ఈరోజు ప్రోగ్రామ్?
చెప్తా చెప్తా.
Hello Razak bhai.
Cone?
I'm Venky, friend of Pinky.
Cone monkey?
A monkey నై, వెంకీ.
ఆ బెంకీ బోలో.
ఈరోజు స్పాట్ ఎక్కడా?
మీది షాపింగ్ మాల్ కి వస్తుంది, మీకి పిక్కి చూపిస్తా.
ఏంట్రా?
మీది షాపింగ్ మాల్కి వస్తే పీకి చూపిస్తానంటాడేంట్రా?
షాపింగ్ మాల్కి వస్తే పిక్ చూపిస్తానంటున్నాడు రా.
ఓహో సరే, నాది షాపింగ్ మాల్కి వస్తుంది, నీది పీకి చూపిస్తుందా?
సరే పెడుదునా?
పెట్టుకో పెట్టుకో. పీకి చూపిస్తాడంట యదవ, యదవన్నారా యదవ.
ఈ మ్యాప్ చూస్తుంటే అతి పురాతనమైన దానిలా కనిపిస్తోంది. కానీ ఇప్పుడు దీన్ని ట్రేస్ అవుట్ చేయాలంటే చాలా మ్యాప్స్ రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడున్న ఎర్త్ పొజిషన్ను బట్టి ఈ ప్లేస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
What what you mean?
Yes, for example ఒకప్పుడు ద్వారకా ఉండేది, ఇప్పుడు లేదు. మనం అప్పుడప్పుడు పేపర్లో చూస్తుంటాం పురాతన నగరాలు, కట్టడాలు బయటపడ్డం. అలాగే ఇది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఈ మ్యాప్లో ఉన్న ప్లేస్ ఏ పొజిషన్లో ఉన్నా పర్లేదు, ఎగ్జాక్ట్ ప్లేస్ చెప్పగలరా?
చెప్తాను, కానీ టైం పడుతుంది.
ఎక్కువగా టైం లేదు, త్వరగా ట్రేస్ అవుట్ చేయండి. చల్.
భూపా!
సమయమైంది, పూజకు శవాన్ని సిద్ధం చెయ్యరా భూపా.
శ్మశానంలో పాతి పెట్టిన కొత్త శవాన్ని ఎత్తుకొస్తా స్వామి.
సమర్థుడివిరా భూపా. పో పో. అసలు ఇందులో ఏముందన్నా?
అదొక జీవస్ఫటికం. మార్కెట్లో దీనిపైన వేల కోట్ల ఆఫర్ ఉంది.
అన్నా ఒకసారి చూద్దామా?
పూర్వకాలంలో ఇలాంటి బాక్స్లని ఒక విచిత్రమైన టెక్నిక్తో లాక్ చేసేవాళ్ళు. లాక్ ఓపెన్ చేయాలంటే కీ కావాలి. కీ లేకుండా బాక్స్ ఓపెన్ చేయడం ఇంపాసిబుల్.
ఎందుకు?
అలా కాదని మనం వేరే విధంగా ఓపెన్ చేయాలనుకుంటే ఆ బాక్స్లో ఉన్న డిస్ట్రాయ్ ఆప్షన్ వల్ల పేలిపోవచ్చు, క్షణాల్లో ప్రాణాలే పోవచ్చు. I can't dare to open this. By the way, నేను ఒక అఫీషియల్ పని మీద బయటికి వెళ్తున్నాను. నేను వచ్చేంత వరకు దీన్ని సేఫ్గా చూసే బాధ్యత నీది. Be careful.
ఈయనకి దిమాగ్ ఖరాబ్ అయిందనుకుంటా. ఏదో డబ్బా చూపెట్టి కథలు చెప్తాడు. కచరా కుండీలేస్తే సేఫ్గా ఉంటుంది, ఇదాన్ని సేఫ్గా చూడాలంట. ఓకే భయ్యా.
పట్టా చుట్టిన కొత్త శవం సిద్ధమైంది సామె.
కారు బాగుందిరా, వెళ్ళేటప్పుడు వేసుకెళ్దామే.
భూపా, ఏం జరిగినా కదలొద్దు, మెదలొద్దు, రెప్ప వాల్చకుండా చూస్తూనే ఉండు భూపా.
అబ్బా ఏదిరా డబ్బా? వాడు చెప్పింది కరెక్ట్ ప్లేసేనా?
వాడు చెప్పిన ప్లేస్ ఇదేరా.
ఏమైందిరా?
కట్ అయిందిరా.
ఎక్కడ పెట్టినావు?
ఇక్కడ లాకెట్ కనిపించింది, తీసుకుంటుంటే కట్ అయిందిరా.
ఏయ్, ఏమైనా కనపడిందా?
ఏం లేదు.
రే పింకీ, తరుణ్, డబ్బారా?
అది పిచ్చి డబ్బారా, నేను ఇందాకనే చూసా.
అరే ఎర్రి కుక్క, అది అదేరా.
కపాల భైరవ. కపాల భైరవ. ఇది ఏ కాలం? ఉత్తరాయణ కాలం. ఏ వత్సరం? వికారి.
బుజ్జిముండ ఎంత బాగుందో.
భూపా, భూపా!
స్వామి, నేను బుక్ అయిపోయాను స్వామి. నేను ఇంకా బతికే మార్గం లేదా స్వామి? చెప్పు స్వామి, చెప్పు స్వామి, చెప్పు స్వామి, చెప్పు స్వామి.
ఏడువకురా, ఏడువకురా భూపా. వచ్చే అమావాస్య నాటికి నీ దేహాన్ని నీకు ఇప్పించదను భూపా. వందల సంవత్సరాలుగా నిద్రాణమైన ఆత్మల్ని అనవసరంగా నిద్రలేపి రెచ్చగొట్టావు. సృష్టికి విరుద్ధంగా నడుస్తున్నావు. మానుకో, ఆపేయ్, లేదా నీ అంతం నేనే. భూపా, భూపా!
భూపా భూపా భూపా, వచ్చే అమావాస్య నాటికి నిన్ను పూర్తి మనిషిగా చేస్తాను రా భూపా. అప్పటి వరకు పిశాచివై నీకు నచ్చిన సుఖాలన్నీ అనుభవించు. అవునురా.
ఏదో జరగబోతోంది, ఏదో జరగబోతోంది.
ఏంట్రా లాకెట్నే చూస్తున్నావు?
కార్ షెడ్లో దొరకలే.
నాకిస్తావా?
ఏ చల్.
రే, ఈరోజు రజాక్ గాడికి డబ్బా ఇచ్చేద్దాం, రమ్మని చెప్పురా.
ఎక్కడేద్దాం?
మనం డబ్బా దాచిపెట్టాం చూడు, అక్కడికే రమ్మని చెప్పు. ఆ రజాక్ గాడికి ఫోన్ చేసి ఇక్కడ రమ్మని చెప్పురా. ఎవరు?
డబ్బా డబ్బా నాకేంటి? డబ్బా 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 నాకు ఇవ్వండి, మీకేం కావాలని ఇస్తా. డబ్బా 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 ఇవ్వండి. డబ్బా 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 మీకేం కావాలని ఇస్తా.
పదరా.
డబ్బా డబ్బా.
ఏంట్రా వీడు?
ఆ రాణి ఆ రాణి మిమ్మల్ని చంపేస్తుంది. ఒక్కడిని కూడా వదిలిపెట్టదు, ఒక్కడిని కూడా వదిలిపెట్టదు. ఇద్దరిని చంపేస్తుంది, ఇద్దరిని చంపేస్తుంది, ఇద్దరిని చంపేస్తుంది, ఇద్దరిని.
రే రజా గారు ఫోన్ ఎత్తట్లేదురా, ఏం చేద్దాం?
ఇక్కడే ఉంటారా అథవా? నలుగురు నాలుగు మూలకి వెళ్ళి ఎత్తుదాం పదండి. నువ్వు ఇట్టుపో, నువ్వు ఇట్టుపో, నేను ఇటు వెళ్తా.
మరి నువ్వు?
ఎలా నీ నస.
రే రజాక్,
ఏమైందే?
రజాక్ రా.
రే రజాక్,
రజాక్ రజాక్ ఏంట్రా? రే
రే మనం ప్రాబ్లంలో పడ్డాం రా.
వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోలే.
మరి రజాక్ రా.
రే ఇప్పుడు కావాల్సింది రజాకా మన ప్రాణాలా? చలో మూ రండి.
పదండి పదండి.
అసలు ఈ బాక్స్లో ఏముంది? ఈ బాక్స్ కోసం వెళ్ళిన దగ్గర నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది.
పిచ్చోడు ఎందుకు అలా బిహేవ్ చేశాడు?
ఆ రజగ్గాడు ఎందుకు చచ్చాడు? ఆడిని ఎవడు చంపుంటాడు?
బాక్స్ పట్టుకున్నప్పుడల్లా చెట్లు అదే పనిగా ఎందుకు ఊగుతున్నాయి? ఏవేవో సౌండ్స్ ఎందుకు వస్తున్నాయి?
బాక్స్ ఓపెన్ చేద్దామా?
వద్దు. సరే.
అరే తరుణ్, ఓపెన్ చేయరా, ఓపెన్ చేయరా.
ఎవర్రా ఎవర్రా అద్దాలు వలగొడుతుంది?
ఓపెన్ చేయరా, బాక్స్ ఓపెన్ చేయి.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఓకే.
అబ్బా ఉత్తితే.
మీరు తెచ్చింది కేవలం మ్యాప్ కాదు, కొన్ని ఆత్మల ఘోష. ఆ ఆత్మలు ఇప్పటికీ సజీవంగానే ఉన్నాయి. పిశాచాలుగా మారి ఈ మ్యాప్కు రక్షణ కవచంలా నిలుస్తున్నాయి. మీరు నాకు పూర్తి నిజం చెబితే కానీ నేనేం చేయలేను.
మాకు పురాతనమైన బాక్స్ సేల్కి వచ్చింది. దాన్ని ఓపెన్ చేయాలంటే దానికి ఒక కీ ఉంటుంది. ఆ కీ గురించి చెప్పేదే ఈ మ్యాప్.
ఒక్క నిమిషం, మీ దగ్గర ఉంది ఈ బాక్సేనా?
ఈ బాక్స్ గురించి మీకు ఏమైనా తెలుసా?
తెలియదు. నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడల్లా ఈ బాక్స్ నా మైండ్లో మెదులుతుంది. అందుకనే ఈ బాక్స్ను పెయింటింగ్ వేశాను. ఇప్పుడు ఆ బాక్స్ ఎక్కడుంది?
లేదు, మిస్ అయింది.
హౌ?
మా బిజినెస్లో ఇవన్నీ కామన్. ఒకరి దగ్గర నుంచి ఒకరు కొట్టేయడం,
I see.
మళ్ళీ మేము వాళ్ళ దగ్గర నుంచి కొట్టేయడం, ఇదంతా కామన్.
మీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను.